రోజున నేను గతంలో కులం చూడను, మతం చూడను, పార్టీలు చూడను, ప్రాంతాలు చూడను, నేను అందరికీ మేలు చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ల పరిపాలన చూసాం. అసలు ఏంటమ్మా ఏం జరిగింది ఐదేళ్లలో? నిజంగా ఆయన ఏమంటున్నాడంటే ఇప్పుడు ఓడిపోయాక నా అక్క చెల్లెళ్ళు అమ్మలక్కల ఆ అభిమానం ప్రేమ అంతా ఏమైపోయిందో అని అడుగుతున్నాడు. ఏం సమాధానం చెప్తారు మీరు? వదిలే, ఏ సాయం చేయాలి?
మాకేం సాయం చేయలేదండి, చేయలేదు. నాకు గుండె హార్ట్ అటాక్ వచ్చింది. వచ్చిన తర్వాత ఈ రమేష్ హాస్పిటల్లో నాకు టెంట్లు వేసారు రెండు.
వదిలేండి మీరు వదిలే
వేసినప్పుడు మేము ఫోన్ చేసి అడిగాం వాళ్ళని.
స్టంట్లు
చేసి మా పిల్లలతో సీఎం పటం కింద నాకు ఏమైనా కొద్దిగా సాయం చేయమంటే వాళ్ళంతా తెలుసు మేము ఎక్కడ ఉంటున్నామా, ఎవరికి ఓట్లు వేస్తామని తెలుసు.
అవును,
అంటే వాళ్ళు ఎవరు వేయకపోతే వాళ్ళు గెలిచారా? అందరు వేస్తేనే కదా వాళ్ళు గెలిచారు.
అంతేగా అంతేగా మార్పు కోరుకుంటారు ఎవరైనా. పార్టీకి పక్కన పెడితే ఏదో చూద్దాం అన్నట్టుగా అవకాశం ఇద్దాం.
మరి అస్సలు పట్టించుకోలేదు. కాగితాలు ఎక్కడ పడేశారో తెలీదు. మళ్ళీ వెళ్ళాము, మళ్ళీ ఏం పట్టించుకోలేదు. ఇక్కడ ఏం తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడిగితే మనం ప్రభుత్వం లేదమ్మా, అంతా వాళ్ళదే కదా ప్రభుత్వం అని మాకు ఐదు పైసలు ఇవ్వలేదు. ఆ మూడు లక్షల అప్పుకి రమేష్ హాస్పిటల్లో కట్టిన అప్పుకి మేము ఇప్పుడు ఇద్దరు భార్య భర్త పనులు చేస్తున్నాం.
ఏది స్టంట్లు వేసుకొని ఈ రోజున మీకు సీఎం రిలీఫ్ ఫండ్ రాకపోగా అది అసలు మీరు
అవును, ఐదు పైసలు ఇవ్వలేదు, మాకు సాయం చేయలేదు అస్సలు.
సాయం కూడా చేయలేదు.
ఏం సాయం చేశారమ్మా? మేము ఓట్లు వేస్తున్నాం కానీ ఒక్క రూపాయి నాకు కనీసం ఇది ఈ నెల నెల పింఛన్ ఇస్తారు చూడండి, అలాంటిదైనా రాయమని అడిగాం మా ఆయనకి.
నేను పదివేలు ఇస్తున్నాను పదిహేను వేలు ఇస్తున్నాను అని చెప్పుకున్నాడు కదా. అవును,
అది ఆయన మా ఆయన పని చేస్తారు, అది కూడా ఏం సాయం చేయలేదు.
వృద్ధాప్య పెన్షన్ లాంటిది. ఇప్పుడు ఈ రోజున మీరు ఆ స్టంట్లు వేయడం వల్ల అప్పుల పాలైపోయి కూరగాయలు అమ్ముకుంటున్నారు.
మీరు మాకు పనికి వస్తున్నాం రోజు. మరి మీరు చెప్పండి, మరి అది అది అలా రాబట్టే కదా మరి ఏం మాకు ఆదరించారు
సో అందుకే కదమ్మా ప్రజలు కూడా మార్పు కోరుకున్నారు ఈ రోజున మళ్ళీ తెలుగుదేశం పార్టీని.
మరి. ఇప్పుడు మీ వాళ్ళు వస్తే బాగుంటుంది, వీళ్ళు వస్తే బాగుంటుంది అని కోరుకుంటున్నాము. ఏం సాయం చేశారు చెప్పమ్మా?
అవును
ఇప్పుడు మేము బాగుంటున్నాం కదా, మీరు పైకి వస్తారు, మీరు పైకి వస్తే మమ్మల్ని చూస్తారనే కదా మేము కూడా చేస్తున్నాము.
అవును అవును. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి నెల రోజులు అవుతుందమ్మా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చి. మీరు వెళ్ళి ఈ ప్రజా దర్బార్లో ప్రతి ప్రజా దర్బార్లో ప్రతిరోజు కూడా లోకేష్ గారు వాళ్ళ ఎవరికైతే సాయం అంటే ఆయన వాళ్ళ అర్జీలు తీసుకుంటున్నారు, వాళ్ళకి సమస్య పరిష్కారం చేసే దిశగా వెళ్తున్నారు. అలా వెళ్ళి ఏమైనా కలిసారా ఈ మధ్యలో ఏమైనా?
ఆహా, కలవలేదు. ఇక్కడికి వచ్చారు మీటింగ్కి. ఆయన దగ్గరికి వెళ్ళి నేను ఆధార్ కార్డు తీసుకొని ఇలా జరిగిందండి, మన సీఎం ఆఫీస్కి వస్తే కాగితాలు తీసుకున్నారు కానీ ఎక్కడ పడేస్తారో తెలియదు అన్న.
ఎవరు?
ఆయన ఈయన జగన్ తాలూకా.
జగన్ తాలూకా కాదు, ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఈ రోజున
ఇప్పుడు ఏమి వెళ్ళలేము, ఇప్పుడు ఏమి వెళ్ళలేదు, మేము వెళ్ళలేదు. మా ఇంటి ముందు ఆయన కార్పెంటరు,
ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు, గద్దె రామ్మోహన్ గారు. ఆయనకి మీరు ఒక అర్జీ పెట్టుకోండి, మీకు అవకాశం ఉంటే ఖచ్చితంగా సీఎం
అదేలే ఆయన వాళ్ళు మా ఇంటి ముందే, వాళ్ళు మీ వాళ్ళ ఇంటి ముందే.
గద్దె రామ్మోహన్ గారు.
ఈయన ఉమ్మినేని ప్రసాద్ గారి ఇంటికెళ్ళి మేము ఉండేది. ఇప్పుడు చూద్దాంలేమ్మా, ఇప్పుడు చూద్దాం, మన ప్రభుత్వం వచ్చిందిలే చూద్దాంలేమ్మా అన్నారు. మనం పెద్ద పెద్దాకి వెళ్తే పాపం అవమానించినట్టు అవుద్ది కదా అని అని మేము వెళ్ళట్లేదు.
అడగాలమ్మా, అడగకపోతే ఎట్లా, అడగకపోతే ఎట్లా, ఎవరైనా ఏ సాయం చేస్తారు అడగాలి.
ఆయన లేస్తే మేము ఆయన చూడాలి.
సో ఇప్పుడు ఈ ఇప్పుడైతే మీకు న్యాయం జరుగుద్దనే నమ్మకం ఉందమ్మా?
నాకు నమ్మకం ఉంది కాబట్టి ఎప్పుడు మేము నా పెళ్ళైన నుంచి మేము తెలుగుదేశం పార్టీకే మేము వేసేది.
రైట్ రైట్
మా కుటుంబం అంతా ఆ బజార్లోనే ఉంటాం.
రైట్ మీకు సాయం చేస్తే మంచిదంటారు.
మంచిది మరి, అంతే కదా. మళ్ళీ మా కోలుకోవాలి కదండి, మేము దానికోసమే కష్టపడుతున్నాం.
అవును అవును
మరి మరి ఆ డబ్బులు తీర్చాలి కదా, అది అవసరానికి మనకి ఇచ్చిన వాళ్ళు అన్యాయం చేయకూడదు కదా.
రైట్
అది.
ఓకే అమ్మ. అమ్మ, ఈ రోజున పేదవాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండాలని కందిపప్పు, దేశవాళీ కందిపప్పుని ఇరవై రూపాయలు తక్కువగా నూట అరవై రూపాయలకు అందించడం కానివ్వండి, లేదా బియ్యం, సామాన్యుడికి బియ్యమే ఇది ఈ రోజున అరవై రూపాయలు యాభై ఐదు రూపాయలు లేదే బియ్యం లేవు, వాటిని కూడా తగ్గించి అందుబాటులో ఉంచే విధంగా ప్రభుత్వం తీసుకునే నిర్ణయం పట్ల మీరు ఏమంటారమ్మా?
<chuckles> మంచి మంచిగానే చేశారు కదండీ!
చెప్పండి, ఎలా ఉంది అసలు?
బానే ఉంటది. మరి వాళ్ళ కేజీ కందిపప్పు నూట యాభై, నూట అరవై ఉంది కదా!
నూట ఎనభై రూపాయల పైనే ఉంది.
నూట ఎనభై పైనే ఉంది. రెండు వందలు చిల్లరుంది ఇవాళ కొనుక్కోవాలంటే. మరి ఈళ్ళు కొంచెం తక్కువగానే ఇస్తున్నారు కదా! బానే ఉంటది.
సో అలాగే ఇక ఇప్పుడు పెరిగిన అంటే కొంత కూరగాయల ధరలు పెరగడం అంటే అది వర్షాభావ పరిస్థితులు లేదా వాతావరణ పరిస్థితులను బట్టి ఉంటుంది. ఇంకా నూనెలని లేకపోతే పప్పులని ఇవన్నీ కూడా కొంచెం తగ్గిస్తే మంచిదని అంటారా?
మంచిదే కదండీ! మరి మాలాంటోళ్ళము ఇప్పుడు మేమున్నాము పొద్దున్నే లేసి వ్యాపారానికొచ్చేస్తాము. సాయంత్రం దాకా పని జేసుకోవాలి. మరి అదే పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మరి తగ్గింపు రేట్లంటే పర్లేదు కదండీ!
అలాగే గ్యాస్ బండ్లమ్మ, గ్యాస్ అసలు మీకు మీ కుటుంబానికి నెలకి ఎన్ని బండ్లు అంటే సంవత్సరానికి ఎన్ని బండలు పడతాయి, ఎట్లుంది గ్యాస్ ధర ఎట్లుంది?
ఇప్పుడు మూడు బండ్లిస్తాము ఏదో అంటున్నారు కదా!
అవును అవును
మరి అది ఓకే అయిద్దా మరి?
అది కూడా అందుబాటులో వస్తే మంచిగా.
బావుంటది. మరి నిజమే కదా!
లేదా అసలు అసలు అది అది లేనప్పుడు ఎట్లుందమ్మా ఆ పథకం?
<chuckles> ఇప్పుడు దాకా అయితే వాస్తవంగా చెప్పాలంటే ప ఒక్కొక్కసారి పన్నెండు వందలెట్టి కూడా కొన్నాను నేనైతే బండ.
ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పారు.
పన్నెండు వందల యాభైకి కూడా కొనుక్కున్నాను.
అవును అవును
మరిప్పుడు ఎంతకొస్తదో ఇంకా ఈ ప్రభుత్వంలోకొచ్చినాక ఇంకా తెలీదు. మరింకా తక్కువగా ఇస్తే మాకు చాలా సంతోషం.
అసలు ఉచితంగా మూడు బండలు ఉచితంగా ఇస్తా అన్నారు. ఒక సా సగటు సామాన్యుడి కుటుంబానికి మహా అయితే నాలుగు బండలు పడతాయి సంవత్సరానికి. ఈ మూడు బండలు ఉచితంగా ఇవ్వడం వల్ల ఎంతో కొంత మనకు లాభమే కదమ్మా.
లాభమే కదండీ! పర్లేదు మాకు చాలా సంతోషంగుంటది.
సో మహిళలు కానీ లేకపోతే చిన్న చిన్న వాళ్ళందరిని ఆలోచించే ప్రభుత్వం పరిపాలన సాగిస్తుంది అనుకోవచ్చా?
అవునండి. అవును. అవునవును. అవును. అవును. సంతోషం
బాగుందా పరిపాలన? నెల రోజులు అవుతుంది, దగ్గర దగ్గర నెల రోజులు అవుతుంది.
అంతే కదండీ! ఇంకా బావుంది కాదు. చాలా బావుంటది.
ఇంకా ముందు ముందు బాగుంటుంది నమ్మకం ఉందంటారు మీకు.
బావుంటది. ఉంది. ఉంది.
రైట్.
నాకుంది పర్లేదు.